Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఇందుకు ఎర్ర గోంగూర తీసుకోవాలండి. తెల్ల గోంగూర కంటే ఎర్రది పచ్చడికి చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ధనియాలు, మెంతులు, మినప్బ్యాళ్ళు వేసి మిక్స్ చేసుకొని అందులో ఏడు ఎనిమిది ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకొని అన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి తీసుకొని వాటిని పూర్తిగా చల్లార్చుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసి కడిగి పెట్టుకున్న గోంగూర వేసి మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీస్తూ గోంగూరని మిక్స్ చేసుకుంటూ గోంగూరను బాగా ఉడకనివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గోంగూరను బాగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీలో ముందుగా వేయించుకున్న ఐటమ్స్, ఇంకా ఫ్రై చేసుకున్న పల్లీలు, సరిపడా ఉప్పు వేసి ఒకసారి మిక్సీ వేసుకొని అందులో ఉడికించుకున్న గోంగూరను కూడా వేసి మిక్సీ వేసి పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దానికి తాలింపు కోసం ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగబ్యాళ్ళు, మినప్బ్యాళ్ళు, కరివేపాకు, ఎండుమిర్చి, తెల్లవాయలు వేసి వేయించుకొని అందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసి ఆయిల్ ఆనియన్ కొంచెం వేగిన తర్వాత పచ్చడిని కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. అంతే, గోంగూర పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో నెయ్యి ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.